హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మూడో దఫా ఎరువులు అయితే చల్లుతున్నాను. ఆ ఎరువులు ఏం ఎరువులో మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇది గుళికలు అయితే వేస్తున్నాను. మూడో దఫాలో గుళికలు అయితే వేస్తున్నాను. మీరు అనుకుంటారు, రెండో దఫాలో అయినా కదా గుళికలు వేసేది, ఇప్పుడు నువ్వు మూడో దఫాలో వేస్తున్నావు గుళికలు అని మీరైతే అనుకోవచ్చు. కానీ నేను ఈ మూడో దఫాలో దేనికి వేస్తున్నానో మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో అయితే మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతానికి వచ్చేసి యూరియా గుళికలు అయితే చల్లుతున్నాను. మనదైతే 40 సెంట్లు భూమి. దానికైతే నేను ఒక 10 కేజీలు, 10-12 కేజీలు యూరియా అయితే తీసుకున్నాను. ఇది ఎకరాకు వచ్చేసి, ఎకరాకండి ఇది 5 కేజీలు, ఎన్ని కేజీలు? 4 కేజీలు అండి ఎకరాకి. మనది 40 సెంట్లు కాబట్టి నేను 2 కేజీలు అయితే కలుపుతున్నాను. తర్వాత మళ్ళీ దఫాలో కొరవ గుళికలు కలిపి మళ్ళీ చల్లుతానండి. ప్రస్తుతానికైతే ఈ 2 కేజీలు అయితే దీంట్లో అయితే కలిపి చల్లుతున్నాను. ఈ ఏం గుళికలు అంటే, ఈ గుళికల పేరు వచ్చేసి పెట్రోనిల్ అల్ట్రా. ఇది కంపెనీ వచ్చేసి VAL company అండి. దీంట్లో ఏ కెమికల్ ఉండేది మీకైతే తర్వాత అయితే చెప్తానండి. ఈ గుళికల్లో వచ్చే కెమికల్ వచ్చేసి ఫిప్రోనిల్ 0.6 శాతంలో GRలో అయితే ఉందండి. చూడండి, నేనైతే 2 కేజీలు అయితే కలుపుతున్నాను. ఇది ఈ గుళికలు దేనికి దేనికి పని చేస్తాయో మీకైతే లాస్ట్లో తెలియజేస్తానండి. గడ్డలు అయితే ఉన్నాయి. ఈ గడ్డలు శుద్ధంగా నలుపుకోవాలండి. ఇదైతే దేనికంటే ఈ గడ్డలు గడ్డలుగా మనం కానీ చల్లామంటే పైరు అంచున కానీ పడిందంటే, పైరు మొదల్లో పడిందంటే పైరు గంట చనిపోద్దండి. పవర్ ఎక్కువైపోద్ది అనమాట పైరుకి. అందుకని శుద్ధంగా అయితే నలిపేయాలండి.
ఫ్రెండ్స్, సార్, గుళికలు మనం కలిపేటప్పుడు కానీ చల్లేటప్పుడు కానీ చేతికి గాయాలు లేకుండా, కాళ్ళకి గాయాలు లేకుండా చూసుకోవాలండి. ఒకవేళ గాయాలు ఉంటే గుళికలైతే చల్లకూడదండి. దేనివల్లంటే ఈ గుళికలు అనేది ఇసంతో సమానం అన్నమాట. అందుకని గాయాలుంటే ఆ గాయాల గుండా మనకి మన శరీరంలోకి అయితే వెళ్ళిపోద్దండి, బాడీ అంతా వ్యాపించేస్తుంది. అందువల్ల గాయాలు ఉండేటప్పుడు మటుకు గుళికలు చల్లటం కానీ కలపటం కానీ చేయకూడదండి. గుళికలు అయితే కలిపేసానండి. ఎత్తుకుపోయి చల్లాలండి. ఇప్పుడైతే ఆ గుళికల గురించి, ఆ గుళికలు దేనికి పనిచేస్తాయా, మూడో దఫాలో నేను గుళికలు దేనికి వేస్తున్నానా మీకైతే వీడియో లాస్ట్లో చెప్తానండి.
కొందరైతే కామెంట్ అయితే చేస్తున్నారు, నువ్వు ఇష్టంగా చేస్తున్నావు, నీట్గా అయితే చేస్తున్నావు, 40 సెంట్లే భూమి ఉంది కాబట్టి నీకు ఇంకా ఎక్కడన్నా లీజుకి తీసుకొని చేసుకోమన్నారు. కానీ మా ఏరియాలో లీజుకి తీసుకోవాలంటే 2 పుట్లండి. ఎకరాకి 2 పుట్లు లీజు ఇవ్వాలి. తర్వాత ఆ 2 పుట్లు లీజు ఇచ్చేస్తే ఆడ ఇంకా 2 పుట్లు ఉంటాయి. గట్టిగా పండితే 4, 4.5 అవుతాయి. ఇంకా మనకి మిగిలేది 2.5 పుట్టి. ఆ 2.5 పుట్టిని ఒక ఎకరాకి ఖర్చు చూసుకుంటే అది ఆ రైతుకే తెలుసుద్ది అనమాట, ఆ ఖర్చు ఎంత పెడుతున్నామా అని. అసలు రైతు ఖర్చు ఎంత పెడుతున్నామా అని చూసుకోడు అనమాట. పైరు ఎలా వస్తుందా దానే చూసుకుంటాడు కానీ ఖర్చు లెక్క చేయడు. తర్వాత లాస్ట్లో చూసుకుంటే కొందరైతే నష్టపోతారు, కొందరైతే కొద్దో గొప్పలో లాభం అయితే పొందుతాడు. అది కూడా సొంత భూమి ఉంటేనే కొద్దిగా లాభం వస్తుంది. అదే ఈ మొగతాకాయలైతే మిగిలేది కష్టం అండి. ఎకరాకి ఒకవేళ మిగిలితే గట్టిగా ఒక 5,000 మిగలద్దో ఏమో మిగలద్ది, అంతే, అంతకన్నా మిగలదు. ఆ 5,000 ఎకరాకి 5,000 కదా మిగిలేది. ఆ 5,000 మన చేతికి రావాలంటే 5 నెలలు పట్టద్ది. అంటే నెలకొచ్చి 1000 రూపాయలు మన సంపాదన. అదే కూలికి పోతే ఒక బేల్దారి పనికి పోయినా, బేల్దారితోటి బేల్దారి కింద మనిషి కూలి మనిషికి పోయినా 800, మామూలుగా వ్యవసాయం పనులకు పోయినా 500. అప్పటికి మనం ఎంత సంపాదించగలుగుతాం 5 నెలలకి, మీరే ఊహించండి. అందువల్ల ఈ మొగతాకాయల జోలికైతే నేనైతే వెళ్ళలేదండి. చేశాను, మొగతాకాయలు అయితే చేశాను. కానీ ఈ 40 సెంటుల్లోనే చేసుకుంటూ జీవనం అంటే ఈ 40 సెంట్లలోనే చేసుకుంటూ దాంట్లోనే కొద్దిగా మిగిలించుకుంటూ పనికి వెళ్తూ మా జీవితం ఇలా గడిచిపోతుందండి. గబక్కన మొగతాకాయ తీసుకున్నా కూడా దాంట్లో నష్టపోయినా కూడా అప్పుల పాలు అయిపోతామని, అందువల్ల నేనైతే మొగతాకాయల జోలికైతే వెళ్ళలేదండి.
చెప్తున్నానండి, మనం పిండి చల్లేటప్పుడు మట్టుకు నీళ్లు మట్టుకు మితంగా పెట్టుకోవాలి. అది మటుకు కంపల్సరీగా రైతు అయితే పాటించాలి. నీళ్లు మటుకు ఎక్కువ నీళ్ళల్లో వేసినా కూడా ప్రయోజనం లేదనమాట. గుళికలు అయితే కొద్దిగా వాసన అయితే ఉన్నాయండి. మాట్లాడాలన్నా కూడా గొంతులోకి వెళ్ళిపోద్దని కొద్దిగా చూడండి. ఈ గొలుగులు మూడో దఫాలో దేనికి చల్లుతున్నానా దాని గురించి చెప్తానని మీకైతే చెప్పాను ఫస్ట్లో. దాని గురించి అయితే చెప్తాను. పోయిన వీడియో చూసుంటారు, రెండో దఫాలో నేను ఏం పిండి వేసింది మీరైతే చూసుంటారు. అది 14-35-14 అది అంటే ఉట్టి దుక్కు పిండి అయితే వేసానండి. దాంట్లో ఈ గొలికలు కలవని మనం చల్లేటప్పుడు ఆ దుక్కుపిండి లావు కాబట్టి ఎడంగా వెళ్ళిపోద్ది. ఈ గొలుగులు వచ్చేసి అమ్మిడి పడతాయి, పాయికి అవతల పడవన్నమాట. అందువల్ల నేను రెండో దఫాలో అయితే గొలికలైతే చల్లలేదండి. అప్పుడు మూడో దఫాలంటే మళ్ళీ వారం కిందట, వారం తర్వాత గొలికలు చల్లుతున్నావు కావాలా అనుకుంటారేమో, కానీ రెండో దఫా పిండి అయితే వేసేసిన మాట రెండు రోజులకైతే ఈ యూరియాలో కలిపి చూడండి, యూరియాలో కలిపిన వల్ల గొలికలు తర్వాత యూరియా రెండు ఎలా కలిసిపోయినాయో ఒక్కసారి చూడండి. అదే దుక్కుపిండిగానైతే ఇది కలవండి, దుక్కుపిండి పైనే ఉంటుంది, ఈ గొలికలు యూరియా అంటే కిందకి వెళ్ళిపోతాయి. మనం ఎగజల్లినప్పుడు చెప్పాను కదా దగ్గరే పడతాయి. అందువల్ల నేను రెండో దఫా ఎరువు వేసినప్పుడు 2 రోజులకి యూరియాలో కలిపి ఈరోజైతే యూరియాలో గొలికలు కలిపి ఈరోజైతే చల్లుతున్నానండి.
ఈ గొలుకులు వచ్చి దేనికి పనిచేస్తాయా మీకైతే వీడియో ద్వారా చూపిస్తాను. ఆ గొలికలు దేనికి పనిచేస్తాయంటే, ఆ గొలికలు వచ్చేసి 3G గొలికలు కాదు, 4G గుళికలు కాదు. అందువల్ల దేనికంటే ఆ గుళికలు పనిచేసేది పచ్చ పురుగుకి, పచ్చ పురుగు మన కైలో పచ్చ పురుగు ఉన్నా, తర్వాత వచ్చేసి గంట పిగిలేదానికి, ఆ రెండింటికైతే ఉపయోగపడద్దండి. పచ్చ పురుగు వచ్చేసి మనం ఈ గొలికలు చల్లిన వల్ల ఇక్కడ చూడండి, గొలికలు చూడండి, ఈ గంట చుట్టూరు గంట వదిలేసి కనిపిస్తాయి. ఈ గంట చుట్టూరు గొలికలు అయితే పడిపోన్నాయండి. యూరియా కాడ గంట చుట్టూరు పడిపోన్నాయి. చూడండి, పల్లసంగా అయితే పడి ఉన్నాయి. ఈ గంట చుట్టూరు ఈ గొలికలు పడిన వల్ల ఈ గంట ఆ ఏరు వ్యవస్థ నుండి ఈ గంట అయితే, ఈ పైరు గంట అయితే తీసుకుంటుందండి. ఆ పైరు గంట తీసుకున్న వల్ల ఇది ఈ పైరు ఇసం అయిపోద్ది, ఈ గంట ఇసం అయిపోద్ది. అప్పుడు మనం పచ్చ పురుగు దీనికి ఎంటర్ అయినప్పుడు, ఈ సలదిగులు ఎంటర్ అయినప్పుడు ఈ ఆకుని తింటది కదా పచ్చ పురుగు, తిన్నప్పుడు ఆ పచ్చ పురుగు అక్కడికక్కడికే చనిపోద్దండి.
గొలికలైతే ఆ పచ్చ పురుగు కోసం ఈ గొలికలైతే పనిచేస్తాయి. తర్వాత గంట ఉత్పత్తి అయ్యేదానికి, గంట పిగిలేదానికి ఈ గొలికలు అయితే పనిచేస్తాయి. ఈరోజు ఈ గొలికలు అయితే చల్లుతున్నానండి.
గొలికలు చల్లిన వల్ల చెయ్యి చూడండి ఎలా అయిపోయిందో. కానీ మనది 40 సెంట్లు కాబట్టి గట్టిగా ఒక 2 డీసులు కలిపి చల్లాను కాబట్టి అప్పటికే రంగు చూడండి ఎలా ఉందో. అదే ఎక్కువగా ఒక 5 ఎకరాలకి 10 ఎకరాలకి చల్లితే మొత్తం చెయ్యి అంతా రంగు అయిపోద్ది, చెయ్యి అంతా ఇసుపూర్తం అయిపోద్ది. అందుకని ఎక్కువ పొలం ఈ గుళికలు చల్లిన వాళ్ళు గ్లౌజులు వేసుకుంటే మంచిదండి చేతికి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, ఏమనంటే పొలం నువ్వైతే గినాలు నీట్గా అయితే చేసుకుంటున్నావు, నీట్గా అయితే ఉంది, గినాలు నీట్గా ఉన్నాయి, పొలం కూడా నీట్గా చేస్తున్నావు, ఇష్టంగా చేస్తున్నావు అని కామెంట్ అయితే చేశారు. వాళ్ళకైతే చెప్తున్నాను, పొలం అనేది రైతుకి ఒక గుడి లాంటిది, గుడి లాంటిది. గుడి ఎంత పరిశుభ్రంగా అంటే ఎంత నీట్గా చేసుకుంటామో గుడి, అలాగే రైతు కూడా అంత నీట్గా ఇష్టంగా చేసుకుంటాడండి. దేనివల్ల అంటే, దేనివల్ల అనే కదా, మనం పొలం దగ్గర ఒక ఇంటికి పోయినప్పుడు ఇల్లు శుభ్రంగా లేకపోతే మనకి ఎలా ఉంటుంది అంటే, లేడీస్కి ఎలా ఉంటుంది ఇల్లు శుభ్రంగా లేకపోతే? బాగుండదు కదా. బాగుండదంటే ఇల్లు శుద్ధం లేకపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక జ్వరమో జలుబో ఏదో ఒకటి సోకద్దండి. దీనివల్ల శుభ్రత లేకుండా ఉన్నందువల్ల ఎక్కడెక్కడ ఈగలు దోమలు మొత్తం ఆ ఇంటిలో ఉండి మనం తినే ఆహారంలో వాలి, ఆ ఆహారం మనం తింటే లేనిపోని వ్యాధులన్నీ మనకైతే వస్తాయండి. మనం ఇల్లు శుభ్రంగా పెట్టుకున్న వల్ల ఏ జబ్బు రాదనమాట. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఏ జబ్బు రాదు. అలాగే పొలంలో చుట్టూ గడ్డి లేకుండా ఏమి లేకుండా పరిశుభ్రంగా ఉంటే చుట్టూ కానీ పొలంలో కానీ, పొలంలో కలుపు లేకుండా చుట్టూ గడ్డి మొత్తం కోసుకుంటే ఆ పొలానికి ఏ తెగులు రాకుండా ఆ పొలం అంతా పుష్కలంగా వస్తుంది అన్నమాట. అందుకని పొలం చుట్టూరు గడ్డి లేకుండా నీట్గా అయితే చేసుకోవాలండి. పొలంలో కూడా కలుపు కూడా నీట్గా కలుపు అయితే తొక్కుకోవాలి. ఫ్రెండ్స్, ఈరోజైతే మూడో దఫాలో నేను గొలికలు దేనికి చల్లానో మీకైతే వీడియో ద్వారా తెలియజేశాను. మూడో దఫాలో గొలికలు, యూరియా, నాకు తెలిసిన సమాచారం మీకైతే తెలియజేశాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.